బెండకాయల ధరలు నేలనంటాయి. గత వారం కిలో యాభై రూపాయలు ఉన్న బెండకాయలు ఈ వారం ఇరవైకి పడిపోయాయి. బెండకాయలు కొనుగోలు చేయడానికి ఎవరూ ముందుకు రావటం లేదని రైతులు ఆందోళన చెందుతున్నారు. ఎండ తీవ్రత ఎక్కువగా ఉంటే బెండకాయలు త్వరగా పెరిగిపోతాయని రైతులు చెబుతున్నారు. ఇటీవల వాతావరణంలో వచ్చిన మార్పుతో ఎండలు పెరిగాయి. ప్రతిరోజు కోతకు బెండ వచ్చేస్తుంది. ఇబ్బడి ముబ్బడిగా బెండ దిగుమతి కావడంతో వీటిని కొనుగోలు చేయడానికి ఎవరూ ముందుకు రావటం లేదు. దీంతో అయిన కాడికి రైతులు అమ్ముకోవాల్సి వస్తుంది. రిటైల్ వ్యాపారులు సైతం కిలో ఇరవై రూపాయలకు విక్రయిస్తున్నారంటే పరిస్థితి అర్థమవుతోంది. తెల్ల వంకాయ ధర మాత్రం అమాంతంగా పెరిగింది. నాణ్యతను బట్టి కిలో ఎనభై నుంచి వంద రూపాయల మధ్య విక్రయాలు జరుగుతున్నాయి. నల్ల వంగకి కిలో అరవైకు అమ్మకాలు జరుగుతున్నాయి. ఇటీవల కురిసినటువంటి వర్షాలకు సిద్ధాంతం వంటి లంక ప్రాంతాల్లో సాగు చేసినటువంటి వంగ సాగు దెబ్బతింది. మెట్ట ప్రాంతాల్లో ఇదే పరిస్థితి నెలకొంది.
ఫస్ట్ నుంచి తీసుకుంటారు రాకుండా మా అంగడికి.
ఇన్ని పోసిన వాడ గంప గంపలు.
వదిలేత్తబ్బా, వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటారు. వ్యాపారాలు కూరగాయలు ఏం పెద్ద ఏం రేట్లు ఏం లేవు, కానీ వ్యాపారాలు లేవు అంతే.
కొని కొనేవాళ్ళు
వ్యాపారాలు లేవు.
కానీ
వ్యాపారాలు ఒక నెల ఉంటాయి, ఒక నెల ఉండవు, కామన్ అది. మనం ఏం చేద్దాం దానికి, అంతే మామూలే.
పడేయాల్సి వస్తుంది.
కాదంగా వస్తుంది. అక్కడ చూడు పో, ఎన్ని పోసినావు ఆ వాసన చూసి రాకుండా.
చట్ట మామూలే పోయేటి.
ఒక రకంగా తక్కువే సార్, పెద్దగా ఏం లేదు.
రేట్లు ఎలా ఉన్నాయి?
రేట్లు అయితే ఉన్నాయి కూరగాయలు, వ్యాపారం అయితే లేదు.
కొనేవాళ్ళు లేరు.
కొనేవాళ్ళు తక్కువ. అంగళ్ళు ఎక్కువ అయిపోయింది కదా సార్ రోడ్ల మీద. మా వరకు ఎవరు వస్తారు? ఎవరు కొనుక్కోవాలనుకున్న వాళ్ళు రారు.
ఇవి ఇవన్నీ పాడే పడే పడేస్తున్నారా?
పాడైపోతే ఎవరు కొనరు సార్, పడేయాల్సిందే.
Ramani multi speciality dental hospital. పంటి నొప్పితో బాధపడుతున్నారా లేదా రంగుమారిన పళ్లతో బాధపడుతున్నారా? అయితే సంప్రదించండి డాక్టర్ గురుప్రసాద్ రమణి మల్టీ స్పెషాలిటీ దంత వైద్యశాల. గత పదిహేడు సంవత్సరాలుగా నంద్యాల పట్టణ ప్రజలకు విశేష సేవలందిస్తూ ఇప్పుడు అత్యాధునిక వైద్య పరికరాలతో సరికొత్త భవనంలో ఆంధ్రప్రదేశ్ మంత్రివర్యులు శ్రీ ఎన్ఎండి ఫారూక్ గారిచే ప్రారంభించబడి కార్పొరేట్ స్థాయి వైద్యం అందిస్తూ అందరి మన్ననలు పొందుతున్న దంత వైద్యశాల రమణి మల్టీ స్పెషాలిటీ దంత వైద్యశాల. ఇప్పటి వరకు కొన్ని వేల సిరామిక్ మరియు జెర్కోనియం ఫిక్సెడ్ పళ్లు, చిగుళ్లు, దవడ ఎముకల శస్త్రచికిత్సలు, రెండు వేల ఇంప్లాంట్స్ అమర్చిన ఘనత మన రమణి మల్టీ స్పెషాలిటీ దంత వైద్యశాలకే సొంతం. మా అత్యాధునిక వైద్య సేవలు.